హే గాయ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు మంచి యూస్ఫుల్ టిప్ చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే పల్లీల బెల్లం లడ్డు. చిన్నప్పుడు మా మమ్మీ అయితే నాకు పల్లీల పట్టి అవి ఇస్తూ ఉండేది. సో ఈ మధ్యలో ఏంటంటే చాలా మెంబర్స్ బయట ఫుడ్కి బాగా అలవాటయ్యి ఇంట్లో చేసుకునే చిన్న చిన్న థింగ్స్ అన్నీ మర్చిపోతున్నారు. సో అందుకే ఒకసారి మీకు గుర్తు చేద్దాము, దీనివల్ల యూజెస్ ఏంటనేది చెప్దాం అనుకుంటున్నా. మనకి స్పెషల్గా పల్లీలును బెల్లము నెయ్యితో కలిపిన లడ్డూలు చేసుకొని రోజుకొకటి తింటే ఏంటంటే రోగ నిరోధక శక్తి అనేది పిల్లలలో ఇంప్రూవ్ అవుతుంది.
ఇటు చూపి. ఇట్లా పెట్టుకుంటే ఇప్పుడు తీయవా? గడ్డ ఎందుకు చూస్తున్నావు?
అండ్ బ్లడ్ రిలేటెడ్ డిసీజెస్ అంటే బ్లడ్లో ఉన్న టాక్సిక్ రిలేటెడ్ అంటే విష పదార్థాలు అలాంటి అన్నిటిని బయటకు తీస్తుంది అనమాట.
నా చేతిలో నూనె ఎందుకు తీయాలి?
అండ్ పిల్లలకి కనుక ఈ మన పల్లీల లడ్డూలు ఇస్తే ఏంటంటే డే మొత్తం యాక్టివ్గా ఉంటారు. అండ్ మనం కూడా రక్తపోటు సమస్య ఉన్న వాళ్ళు, బీపీ సమస్య ఇట్లా ఉన్న వాళ్ళు రోజుకొకటి తినచ్చు. గుండె జబ్బులు కూడా అంటే మనం ఏదైనా లిమిట్గా తింటాయి, రోజుకొకటి is fine. రోజు ఎగబడి ఏదో బాగా తినట్లేదు కదా మనము. సో రోజుకొకటి తింటే కనుక ఐరన్ స్పెషల్గా బెల్లము పల్లీలుతో చేసింది, అందులో ఆ బెల్లం ఉంటుంది కాబట్టి మన బాడీలో ఐరన్ పర్సంటేజ్ అనేది పెడుతుంది. సో స్పెషల్గా అమ్మాయిలు కానీ చిన్నపిల్లలు అంటే మెచ్యూర్ అయిన వాళ్ళకి ఏంటంటే పీరియడ్స్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా మంచిగా దూరం అయిపోతాయి అన్నమాట. సో కంపల్సరీ ఇప్పుడు పిల్లలు ఏంటంటే అస్సలు కొందరైతే అన్నం తప్ప వేరేది ఏం తినరు, కొందరు ఏంటంటే అసలు ఫ్రూట్సే తినరు. ఇంకా చాలా పిల్లలు అయితే అసలు వాళ్ళ ఏజ్కి తగ్గట్టు అస్సలు ఉండరు. సో మీరు అలాంటి కిడ్స్ని కనుక మీరు యాక్టివ్గా చేయాలి అని అనుకుంటే ఏది ఇవ్వకపోయినా కూడా పల్లీల బెల్లంతో చేసిన రోజుకొక లడ్డు కనుక, లేదంటే డ్రై ఫ్రూట్స్ లడ్డు, అది కూడా బయటకెళ్ళి తీసుకొచ్చింది వాడకూడదు. ఎందుకంటే వాళ్ళు డాల్డా వాడతారు, యూజ్ చేసిన ఆయిల్ వాడతారో తెలీదు. సో ఇది simple, just half an hour కనుక ట్వంటీ మినిట్స్ కనుక టైం కేటాయిస్తే మీ పిల్లలకి అట్లీస్ట్ పదిహేను రోజులకు నిల్వ ఉండేలాగా పల్లీల లడ్డు ఇంట్లోనే చక్కగా తయారు చేసేసుకొని హెల్తీగా ఉంచుకోవచ్చు. సో ఈ అఫ్కోర్స్ మీ అందరు తినే ఉంటారు, బట్ ఏంటంటే మళ్ళీ ఒకసారి గుర్తు చేద్దామని ఈ యూజెస్ అన్నీ చెప్తున్నా. సో పక్కా మీ ఇంట్లో చేసుకొని పక్కా తినండి. అండ్ నాకు కామెంట్ పెట్టండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ ఇలాంటివి చేస్తే నాకు కూడా ఇంకా మాకు నాకు రాహికి ఇంకా ఎక్కువ వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. Thank you so much.